డన్నా? ఓహో, యాక్టింగ్లో పోయినావా? ఏ పాట పెడతానా?
అంటే ఇప్పుడు ఫస్ట్ ఇట్లా కదా అజయ్ గారు?
కొంచెం స్టైల్గా కూర్చో, పంగా కాకుండా.
స్టైల్గానా ఇట్లా సరిపోతుందా?
బ్రహ్మాండంగా ఉంది యాక్షన్. ఓకే, పాట పెడుతున్నా. కొంచెం దూరం నుంచి పెడతా, కదులుతా వస్తే బాగుంటుంది. ఓకే, పెడతానా పాట? డన్నా? ఓహో, యాక్టింగ్లో పోయినావా? Okay, ready. చాలే. Okay, done. తల ఊపు. ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా. ఓకే.
ఓకే అజయ్ గారు. ఓకేనా?
అవుతుందిలే. యాక్షన్.
ఏం అజయ్ గారు నవ్వినారంటే ఇంకా బాగాలేదని అది తెలిసిపోయింది. యాటర్.
ఓకే. తలపు పంటరా. ఓకే.
సూపర్.
వచ్చిందా?
మిక్స్.
ఇది అవసరం లేదు కదా ఇంకా.
రెడీ అంటాడు. రెడీగుండు.
ఆర్డర్ అయిపోయిందా పాట?
నేను ముందు పెట్టుకున్నాలే. రెడీగుండు. రెడీ పాట్. ఏడిపిస్తే పో. ఏదో ఒకటి చేస్తా అంటే గ్యాప్లో. రెడీ, పాడు పాడు గజాల. సూపర్.
అది జాగ్రత్త.
సూపర్.
అయ్యగారు చాలా ఆటకి మళ్ళీ నెక్స్ట్ చెప్పండి మరి.
రెడీ.
ఎట్లా గారు?
ఫోటో చూపించుకుంటా ఇట్లా.
అంటే దీన్నే చూడాలి ఇంకా.
Right, come on. Wow. నీ ఇష్టం. ఏయ్, సూపర్. కమాన్, రెడీ ఉండు.
కలలే నాకిక. చేయాల్సింది ఏంటంటే రెడీ.
రాలే హాజీ, రాలే హాజీ గారు.
స్పీడ్ వేసి వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. దాని మీదకి ఏమన్నా, దాని మీద ఏమన్నా
యాదైనా ఓకేలే, పర్లేదు. దానికి
వేయవా? ఇట్లా
ఆ కొత్త పాటలే మేలు హాజీ గారు, డ్యాన్సులు అయిపోతాయి తొందరగా.
కదా. దా ముందుకు పోదాం దా. ఈడేందుకు ఇంకా దీని మిక్సీకి పనికి వస్తుంది ఇది.
యాక్చువల్గా నాకు సెట్ అవుతుంది బియ్యం మేలే హాజీ గారు.
ఏం కాదులే. డన్, ఓకే. ఈ ప్లేస్ ఓకే. స్లో మోషన్ ఇద్దో అట్లా అట్లా అట్లా, ఇంకా స్లో రావాలా అట్లా, అది స్లోగా అట్లా అన్నట్టు. సిద్ధంగా ఉండు మచ్చా. ఇంతసేపు రైట్. ఏ మళ్ళా ఫస్ట్ నుంచి అనాలా?
రావట్లే హాజీ గారు.
వచ్చేస్తుందిలే. స్లో మోషన్లోనే ఉండాల. రెడీ.
అట్లా అయిపోయింది హాజీ గారు.
వినిపించే అను గట్టిగా.
అంతేనా?
ఈ ఫీలింగ్ బాగుంది ఉండు. మంచి పాట మూమెంట్ చూడు. దగ్గరికి వచ్చినా అట్లే అనంగా.
ఫేస్ ఎక్కువ అనేసినావు. నేను ఇట్లా కిందికి అందాం అనుకున్నా, నీ తలకాయ కనపరాకుండా పోయింది.
అంటే ఇప్పుడు నా చెరిగి ఇట్లనా? చెయ్యా ఇట్లా?
రెండు చేతులు.
ఇట్లనా?
ఆ. తలకాయ కొంచెమే, పూర్తిగా ఏం కాదు, అంతే.
ఏ హాజీ గారు, పాట రాకముందు పాడేసిన.
ఏం కాదులే, నేను తీసేసుకున్నా. జంపుగా తలకాయ కొంచెం ఎత్తి అట్లే కూర్చొని మోకాలతో స్వింగ్ యాక్షన్ ఏమి వద్దు, ఇట్లా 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 చేసి ఇట్లా పోయి.
అంతేనా?
తలకాయ కిందకను, చేతులు కిందకని. గస తీసావా? గస తీసుకోవా?
మర్చిపోయినా హాజీ గారు. అవు, మర్చిపోయినా, అదే సీనే మర్చిపోయినా. రెడీనా యాక్షనా?
తలకాయ ఇట్లా ఊపాల. డన్.
ఏ హాజీ గారు, ఓకేనా?
ఆ?
వద్దులేండి హాజీ గారు, అదే వీడియో. బిల్డింగ్ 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 హాజీ గారు.
మామూలుగా ఉండదు.
ఎందుకు హాజీ గారు ఇంత కష్టం, యాదో కింద తీసుకోలేక?
అట్లా కాదులే, ఈ కష్టాలన్నీ మనం పాట చూసేప్పుడు మరీ మరీ అనుకోవాలి కదా.
చెప్పండి హాజీ గారు, ఎట్లా చేయాలా?
ఫీలింగే దాన్ని చేతి తగులుకొని.
బాబా బాబా బాబా. వద్దు హాజీ గారు, ఇప్పుడు తీయండి, తీసేయండి నాకు.
అంటావా? లే లే, ఉంటుంది, ఇది కూడా సగం ఉంటుంది.
నాకు ఆ ఫీలింగ్లో వెళ్ళిపోతా, బూబుద్ది అవుతుంది హాజీ గారు, వద్దు.
కాదు, ఈ పాట అప్పుడు కనపరాకూడదా?
బాబా బాబా, సూపర్ హిట్ సాంగ్ హాజీ గారు.
కూర్చో, కూర్చొని ఈ పాట చెప్తా.
యాది?
ఇదే.
వద్దు హాజీ గారు.
జాబిల్లి కోసం.
వద్దు హాజీ గారు, దాన్ని
జస్ట్ రీల్ కోసం వాడుకుందాం లేప ఈ ప్లేస్ ను. కాలిపోయిన కాలిపోయిన కట్ట.
రీల్ అంటే ఇట్లా తీయాల, ఇట్లా ఇట్లా, ఆహా, ఇట్లా స్ట్రైట్.
వెన్నెలెల్లె పూలు పూడిసి.
అది అయిపోయింది కదా.
అయిపోయినా చెప్తున్నా. ముద్ద బంతి.
అంటే ఇప్పుడు యాది పాడాలా మీరు?
ఇదే ముద్ద బంతి.
అది పాడాలా?
ఓకే, ఏం బా, ఫస్ట్ నుంచి రావాలా?
హాజీ గారు.
మీరు ఎక్కడ ఇదవుతారో ఏమో టెన్షన్.
ఏమీ కాదు.
ఊరికే.
డన్. ముద్దబంతి
కింద పడితే మళ్ళీ ఇదవుతుంది.
అని ఆటికి ఆటికి నడుచు. ఆ కొంచెంలోనే ఫీలింగ్ చూపించకుండా ఫీలింగ్ కొంచెం చూపించుకుంటే ఆ పక్క ఈ పక్కకి వాళ్ళు అట్లా రెడీగా ఉండు. ఓకే. ముద్దబంతి.
ఇప్పుడు ఆయాసపడినాడు హాజీ గారు వాడు.
టెన్ రెడీగా ఉండు. చేస్తాను, ఏదో ఒకటి వాడేయచ్చు. చేపా. నేను దిగి కానీ.
హాజీ గారు, ఇది మేకింగ్ తప్ప యాదానికి.
ఉండు, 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 ఉండు అయితే.
ఆన్ చేసినారు హాజీ గారు. ఓకే హాజీ గారు, రెడీ. వేరేటంటే మీరే హాజీ గారు, నాకు వచ్చిండేటే చూపుతాను నా పాటలలో.
ముందుకు వచ్చి రెండు సార్లు, వెనక్కి రెండు సార్లు. చేయి అంత దూరం కాకుండా చేతులు దగ్గర పెట్టుకో, అంతే. వెయ్యి చేసాండి ఏదో ఒకటి.
ఓకే హాజీ గారు, మ్యూజిక్ పెట్టండి, చేసేస్తాం.
ఇప్పుడు దానికి ఇది మ్యూజిక్ కదా. దా. ఒక చెయ్యే అట్లా. రెడీచా?
ఓకే.
స్లో. రెడీగా ఉండు.
అది మళ్ళీ ఫస్ట్ నుంచి.
Music, music.
Music first నుంచి మళ్ళీ.
ఆ, వాడుకుంటాం. వెయ్యి. లేయ్.
ఏం పెట్టమంటావు ఇప్పుడు?
ఏమొద్దు, మీ ఇష్టం ఏదైనా. సాంగ్ లాస్ట్ది కొంచెం పెండింగ్ ఉంది కదా, అది అయిపోగొట్టుంటే మేలేమో.
ఫస్టే తీసినాం లేదు. సరే, మాటే రాని అది పెట్టాలా? ఈడ కూడా ఏదో ఒకటి చేస్తాడు, వాడుకుంటుందా ఆమె. అట్లా.
ఏం రాజు గారు, క్లైమాక్సా? ఇది స్టాండ్ ఉన్నందుకు ఎంత బాగా చిక్కినారు రాజు గారు.